కొన్ని చోట్ల మనం తిరువూరు అవ్వచ్చు, మిగతా కొన్ని చోట్ల మనం చూస్తాం ఎమ్మెల్యేలు సరిగ్గా వీళ్ళు ప్రజలకి కోఆర్డినేట్ చేసుకోలేకపోతున్నారనే వాదన ఉంది. చాలామంది దీని మీద కామెంట్స్ వస్తున్నాయి. ఏం చెప్తారు సార్?
అంటే మామూలుగా చెప్పటానికి చాలా నీతులు ఉంటాయి, ఆచరించిన వాడే గొప్పవాడు. నీతులు చెప్పడం ఏముంది, నేను చెప్తాను, మీరు చెప్తారు, ఎవరైనా చెప్తారు. కానీ మనం చెప్పిన నీతులకు సంబంధించి మన నడవడికలో దాన్ని ఎంతవరకు ఆచరిస్తున్నాం అనే దాని మీదే మన యొక్క వ్యక్తిత్వం ఉంటుంది. ఇప్పుడు కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చోబెడితే ఏమవుతుంది? అలాగే రాజకీయ పార్టీల్లో అందరూ ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉండాలని ఇప్పుడున్న రాజకీయ పార్టీల గురించి మనం మాట్లాడుకుంటే అది అపహాస్యం అవుతుంది.
అందరూ
అందరూ సచ్చీలు ఉన్నారు అంటే ఇందుట్లో ఈరోజు రాజకీయం ఒక వ్యాపారంగా మారిన తర్వాత ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఉండారు అంటే మాత్రం అది హాస్యాస్పదమే. అందుట్లో మొహమాటమే లేదు. దాంట్లో మనం వేళ మీద లెక్క పెట్టవచ్చు నిజంగా ప్రజాప్రతినిధుల గురించి మనం మాట్లాడుకోవాలి అంటే. ఇప్పుడు ఒక 40 కోట్లు 50 కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నటువంటి ఒక శాసనసభ్యుడు ఎవరి కోసం పనిచేస్తాడు, ఎందుకోసం పనిచేస్తాడు చెప్పండి?
డెఫినెట్లీ ఎంతో కొంత తెచ్చుకోవాలనుకుంటాడు కదా, మళ్ళీ ఎలక్షన్ కోసం నిలబడాలంటే ఎంతో కొంత పెట్టారు సార్.
నిస్సందేహం. మళ్ళీ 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 ఎన్నికల్లో నిలబడితే ఆ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆయన గెలిపించుకునే పరిస్థితి ఉందా
ప్రజలు తప్పే, ప్రజలు డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ తప్పు, వాళ్ళదే. నువ్వు డబ్బులు తీసుకోపోతే అవసరం లేదు కదా, నువ్వు దమాయించి ఏంటి నువ్వు ఎందుకు చేసావని అడగొచ్చు.
కదా? కాదా? అవును. ఇప్పుడు దానికి ఒక ప్రామాణికం ఏంటంటే దొంగలు ఉంటారు, ఇళ్లలో దొంగతనం చేసుకుంటారు. వాళ్ళ బ్రతుకు తెరువు కోసం కొంతమంది దొంగతనం చేస్తారు, జేబు దొంగలు ఉంటారు, వాళ్ళు బతకడం కోసం చేస్తారు. కానీ గజ దొంగలు, బందిపోటు దొంగలు ఉంటారు. వాళ్ళు వీళ్ళకి చాలా వ్యత్యాసం ఉంది. బందిపోటు దొంగలు, గజ దొంగలు ఏం చేస్తారు అంటే వాళ్ళు దోసుకొని వెళ్ళేదే కాకుండా అక్కడ ఉండాటిని విధ్వంసం చేయటమే కాకుండా అడ్డు వచ్చే వాళ్ళని చంపేస్తారు. వాళ్ళు జేబు దొంగ మనిషిని చంపడగా
అవును, ఎంతో కొంత తీసుకుని పోతాడు,
కదా. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే గత ప్రభుత్వంలో అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రభుత్వ ఆస్తులనే కాకుండా ప్రజల్ని హింసించారు, చంపేశారు, ప్రజల ఆస్తులను కూడా దోచుకున్నారు కాబట్టి వాళ్ళకి తీవ్రమైన శిక్ష వేశారు ప్రజలు. మొన్న జరిగిన యుద్ధంలో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించిన యుద్ధంలో జరిగిన దాంట్లో ఏ కూటమి వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏమంటే నిలబడ్డా వాళ్ళు ఎవరు ఏంటనేది చూసుకోకుండా అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు కావాలన్న ఉద్దేశంతో ఓట్లేసి గెలిపించుకున్నారు.
గుద్దేశారు.
ఇక్కడ జరిగింది చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డికి మధ్య జరిగినటువంటి యుద్ధం అయితే కాదు, ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరిగినటువంటి యుద్ధం. అందులో ప్రజలు గెలిచారు. ఇది గుర్తుంచుకోవాలి ఇప్పుడు వచ్చిన పాలకులు, లేదంటే మీరు అన్నట్లు శాసనసభ్యులు. ఒక సామాన్యుడు కావచ్చు, లేకపోతే డబ్బున్నవాళ్ళు కావచ్చు, ఒక వ్యాపారస్తుడు కావచ్చు, ఒక విశ్రాంతి ఉద్యోగి కావచ్చు, శాసనసభ్యుడు కావాలంటే సామాన్య విషయం అయితే కాదు. మరి అలాంటి శాసనసభ్యుడు అయిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ శాసనసభ్యుడిగా ఉండాలి అంటే ఆయనకి ఎంత కఠోర శ్రమ చేయాలా, ఎంత క్రమశిక్షణతో ఉండాలా.
ఎంత జాగ్రత్తగా ఉండాలి.
వీళ్ళు అలా అనుకోవట్లేదు. గతంలో వాళ్ళే చెప్పేవాళ్ళు, ఫలానా చాట ఈ మట్టిని తోముకెళ్ళారు, ఫలాని చోట ఇసుకను తీసుకెళ్లారు, ఫలాని చోట ఇళ్ల స్థలాలు కబ్జా చేశారు, ఫలాని చోట పేకాటాడిచ్చారు, వాళ్ళే చెప్పేవాళ్ళు.
అవును,
కానీ వాళ్ళు వాళ్ళే అదే చేస్తున్నారు.
తప్పు కదా.
కాబట్టి ఇందుట్లో పార్టీ అధికారంలో పార్టీలు మారిన వ్యక్తులు మారారే తప్ప పరిస్థితులు ఇంకా అలానే ఉండే చాలా ప్రాంతాల్లో.
పరిస్థితులు అలాగే ఉన్నాయి.
ఇది ఒకటి గమనించుకోవాలి. చాలా ప్రాంతాల్లో ఇంకా అలానే ఉండే పరిస్థితులు. దాన్ని ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మార్చుతారని అయితే నిన్నే భావించుతున్నా. కానీ వాళ్ళ ఆలోచన పరిధిలో అలాంటి వాళ్ళు వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు హెచ్చరికలు చేస్తూ వినకపోతే పార్టీ నుంచి బయటకు పంపిస్తే మిగిలిన వాళ్ళు అదుపులో ఉంటారు. ఆ విధంగానే అడుగులు వేయాలి ఈ అధినేతలు కూడా. ఇప్పుడు ఈ 100 రోజుల్లోనే చాలామంది మీద ఇలాంటి అభియోగాలు వస్తూ ఉన్నాయి. ఒక శాసనసభ్యుడు వెళ్ళి ఇక్కడ ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చెప్పని తాడిపత్రి శాసనసభ్యుడు వెళ్ళి పోలీసుల దగ్గర ధర్నా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును, అస్మిత్ రెడ్డి.
మరి ఇలాంటి ఉదంతాలన్నీ బయటకు వచ్చిన తర్వాత మనం ఏం ఆలోచించాలి చెప్పండి? ప్రజలు కోరుకుంది ఇదైతే కాదు కదా.
ఇప్పుడు అవన్నీ వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు మన పోలీసులు అవ్వచ్చు కాదు సార్, పోలీసులు కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు మిగతా వాళ్ళు ఇంకా గ్రిప్లోనే ఉన్నారు కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని కూడా.
ఇవన్నీ చేతకాని వాళ్ళు చెప్పే మాటలండి, గుర్తుపెట్టుకోండి. చేతకాని వాళ్ళు చెప్పే మాటలు. ఆ రోజు వాళ్ళకు అనుకూలంగా పనిచేశారంటే వాళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి. ఈ రోజు మీరు మీ వాళ్ళు మీకు అనుకూలంగా పనిచేయట్లేదు అంటే మీ చేతకానితనం నిస్సందేహంగా.
మీరు అసమర్థులు,
ఏ వాళ్ళకు పనిచేసిన వాళ్ళు మీకు ఎందుకు చేయరు?
వాళ్ళు చేయబోతే తంతారు, వీళ్ళేమో అంత గట్టిగా చెప్పలేరు.
చర్యలు ఉంటాయని భయపెడితే వాళ్ళు చేస్తారు కదా.
డెఫినెట్లీ.
కాబట్టి ఇక్కడ అధికారుల్ని మనం నిందించాల్సిన పని లేదు. వీళ్ళు చేస్తున్నటువంటి అధికారం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ చేసిన పొరపాట్లను ఎత్తి చూపించేసి వాళ్ళ తగిన శిక్షలు అయిపోబట్టి మిగిలిన వాళ్ళు గతంలో వాళ్ళు చేసినప్పుడు వాళ్ళకి ఏం లేవు కదా, మేము ఎందుకు చేయాలి, ఇట్లా ఉంటే మాకు వచ్చిన నష్టం ఏంటని చెప్పి భావిస్తున్నారు. అది వాళ్ళ తప్పు ఎలా అవుతుంది? చర్యలు ఇప్పుడు కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు, ఇంకా తీసుకుంటే దాదాపు 90% మంది చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి. గత ప్రభుత్వం కనుక మనం చూసుకుంటే అధికారులు వాళ్ళు సహకరించిన విధానం చూసుకుంటే అప్పుడున్న అధికారుల్లో ఇంకా 90% మంది అనుకూలంగానే పనిచేశారు వాళ్ళకి. ఆ రోజు ఇల్లు చెప్తున్నారు కదా చాలామంది, వాళ్ళ బూట్లు నాకారు, వీళ్ళ బూట్లు నాకారని. ఆ రోజు వాళ్ళ బూట్లు వాళ్ళు తేనేసుకొని నాకినప్పుడు మీ బూట్లు ఎందుకు నాకరాళ్ళు? నిస్సందేహంగా నాగుతారు కదా. నాకించుకోలేకపోతున్నారంటే అది మీ చేతకంతనం.
అది అర్థం చేసుకోవాలి. వీళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే కొంతమంది, అందరూ కాకపోయినా దీంట్లో కొంతమంది ఇంకా ఆ దోపిడీకి అలవాటు పడ్డ వాళ్ళందరూ కూడా ఇప్పుడు అధికారం మారిన తర్వాత వచ్చి చేరే వాళ్ళందరూ అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి చేరే దొంగలే వస్తారు.
అవును, అంతే కదా.
అంతే కదా. మరి వాడు వచ్చినప్పుడు దొంగతనాలు చేయకుండా ఏం చేస్తారు వాళ్ళు చెప్పండి? అలాంటి వాళ్ళని 1000 కళ్ళతో కనిపెట్టేసి దానివల్ల అంతిమంగా నష్టపోయేది ఎవరు?
ప్రభుత్వం దాని ప్రజలు కూడా నష్టపోతారు.
ప్రజలు నష్టపోతారు, అంతిమంగా ఈ పార్టీ పెద్దలు నష్టపోతారు. అదే కదా జరిగింది.
కంట్రోల్ చేయలేదని అంటారుగా, చేయలేకపోయారు అంటారు.
2014 నుంచి 2019 వరకు అధికారం ఇచ్చిన తర్వాత ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. రాష్ట్రం పురోగమనం సాధించడం కోసం శాయశక్తులా ప్రయత్నించారు. 90% విజయం సాధించారు. అయినా సరే మీరు చేసిన చెప్పుకోలేకపోయారు. కొంతమంది శాసనసభ్యులు చేసినటువంటి అకృత్యాలకి ఆంధ్ర రాష్ట్రం బలైపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఏం బలైపోవాలా గుర్తుపెట్టుకోవాల్సింది మీరు. చంద్రబాబు నాయుడు గారు బలైపోవాలా, లోకేష్ బాబు గారు బలైపోవాలా, పవన్ కళ్యాణ్ గారు బలైపోవాలా? ప్రజలు బలైపోయారు. ఒక తరం నిర్వీర్యమైపోయింది.
వెనక్కిపోయారు.
ఒక తరం నిర్వీర్యమైపోయింది. ఈరోజు రమారమి మనకు వస్తున్న లెక్కల ప్రకారం 3 లక్షల మంది యువతి యువకులు గంజాయికి, మారక ద్రవ్యాలకి అలవాటు పడ్డారని వస్తున్నామంటే ఎంత సిగ్గుచేటిది. ఎటు వెళ్తున్నాం మనం? మరి ఇప్పుడు కన్ను తెరవాల్సిన అవసరం ఉందా లేదా? దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళు ఏమైనా సృష్టిస్తున్నారా? ఎక్కడి నుంచి వస్తుంది ఆ గంజాయి? ఎలా వస్తున్నాయి మారక ద్రవ్యాలు? అధికారులు సహాయం లేకుండా, లేకపోతే పరిపాలన చేసే పెద్దల సహకారం లేకుండా, పోలీసుల సహకారం లేకుండా ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతాయా అవి? దాన్ని అరికట్టాలి. ఇసుక ఉండొచ్చు, మట్టి ఉండొచ్చు, లేకపోతే ఈరోజు గనులు కావచ్చు. దాని మీద దృష్టి పెట్టారు. ఎందుకు మాకెందుకు వాటాలు ఇవ్వరు మీరు? నాకు తెలుసు ఒక 10-12 ఉదంతాలు ఉన్నాయి. 10-12 మంది శాసనసభ్యుల మీద వస్తుందా నాకు సమాచారం.
అవును, అందరు కూడా అవును వీటి మీద ఇలా అయితే దాన్ని దాన్ని వదిలేస్తే నిజంగా ప్రజల్లో ఏమనుకుంటారు, వాళ్ళు సరిగ్గా చేయట్లేదని వీళ్ళకి ఇస్తే వీళ్ళు కూడా ఇలా
ముఖ్యమంత్రి కార్యాలయం విచారణ జరిపి క్లీన్ చిట్ ఇస్తే స్థానిక శాసనసభ్యుడి వల్ల ఇంకా కొంతమందికి అనుమతులు రాని గనులు ఉన్నాయి. నేను చెప్తున్నాను, నాకు తెలుసు. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ఆ శాసనసభ్యుడు పోరు పడలేక ఏం చేయాలో అర్థం కాక ముఖ్యమంత్రి కార్యాలయం అనుమతులు ఇచ్చినా కూడా ఇక్కడ పనులు జరగట్లేదు. దానివల్ల నష్టపోతుంది ఎవరు? ఎంతమంది కార్మికులు నష్టపోతూ ఉంటారు.
ఈ దోపిడీకి అంతు పొంతు లేదా? ఈ రాజకీయ దోపిడీకి, ఈ అధికారుల దోపిడీకి సామాన్యులే కదా బలైపోతా ఉంది. ఏమవుతుందండి వాళ్ళకి? ఏమవుతుంది? వాళ్ళు ఆగారనుకోండి, ఆ నష్టం పూడ్చుకోవడానికి వాళ్ళు అధిక ధరలకు అమ్ముకుంటారు, ప్రజల మీదే కదా భారం పడేది,
అయిపోద్ది. మనమే కదా దాని మీద దీని మీద ఉప్పు మీద పప్పు మీద వేసేస్తారు
కదా. కాబట్టి అంతిమంగా నష్టపోయేది ఎవరు? ప్రజలే కదా. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. గుడ్డిగా చాలామంది అనర్హులు ఎన్నికల్లో పోటీ చేస్తుంటే పార్టీ పెద్దలను చూసి వాళ్ళని గెలిపించొద్దు. అక్కడ ఉన్నటువంటి స్వతంత్రంగా పోటీ చేసే వాళ్ళు మంచి వాళ్ళని చూసుకొని గెలిపించుకోండి. ఇంత దోపిడీ జరగదు. ఇది ప్రజల చేతుల్లో ఉంది. మీ చేతుల్లో ఉన్నాడు బ్రహ్మాస్త్రం, ఓటనే ఆయుధం. అప్పుడు ప్రతి పార్టీ పెద్దలకు కూడా ఒకసారి తలకంటి, అవును కదా ఫలానా వ్యక్తిని నిలబెడితే ప్రజలు ఓడించారు కదా, అక్కడ అధికార పార్టీని ఓడించారు, అధికార పార్టీ అన్యాయాలను ఓడించారు, మొన్న కూడా ఓడించారు, మనకల్లి మొగ్గ లేదు, వాళ్ళు నిజాయితీ కలిగి మొగ్గారు అని చెప్పి వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నిజమైన కార్యకర్తల్ని, నిజమైన ప్రజాసేవకుల్ని ప్రజాప్రతినిధులుగా అప్పుడు నిలబెడతారు.
కాబట్టి ప్రజలే దీని మీద
నిస్సందేహంగా ప్రజలే ఆలోచించాలి, నిస్సందేహంగా ప్రజలే ఆలోచించాలి.